హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మా ఇంటికి చాలా మంకీస్ వచ్చాయండి. అది కొండముచ్చులు వచ్చినాయండి. మా జామ చెట్టున ఉన్న జాంపాలన్నీ తినేస్తుందండి కూర్చొని. ఎంత బుద్ధిగా కూర్చొని తింటుందో చూడండి. ఇది చాలా నీట్గా కూర్చొని తింటుందండి, ఎంజాయ్ చేస్తూని. చాలా ఉన్నాయండి, చాలా వచ్చేసాయి. సగం జాంపళ్ళు అన్నీ కింద పడేసినాయండి, సగం అన్నీ కూడా చాలా ఒబ్బడిగా కోసుకుని తిన్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాయి. ఇంటికి వస్తే మేము ఇంట్లో స్నాక్స్ ఉంటే అవన్నీ వేస్తున్నాం అన్నమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయనేసి వాటికి స్నాక్స్ అయ్యి వేసామండి. ఎంత చక్కగా తింటున్నాయో చూడండి. ఎందుకు ఈ మెమొరీ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు ఏమనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చిన్నపిల్ల ఎంత క్యూట్గా ఉందో చూడండి. మాకు వీటితో 1 అవర్ పాటు మాకు కాలక్షేపం అయితే అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే వీటితోని. మొక్కల దగ్గర వదిలేస్తే మొక్కలన్నీ పీకేస్తాయండి. ఇంక అందుకే ఇలా మేము పైకి వచ్చేసి వాటికి ఫుడ్ అనేది పైనే వేసాం మేము. ఈ చిన్నపిల్ల అయితే మాత్రం సర్కస్ చేస్తున్నట్టుందండి ఇక్కడ, భలే జంప్ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఏమనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.